Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. World Bank, ప్రపంచ బ్యాంక్ వరల్డ్ ఎకనామిక్ ప్రాస్పెక్ట్స్ 2020 రిపోర్ట్ని నిన్న రిలీజ్ చేసింది. ఇందులో ప్రపంచ వృద్ధి రేటుతో పాటు భారత వృద్ధి రేటు అంచనాల్ని మెన్షన్ చేసింది. సో ఈ రిపోర్ట్లో ఉన్నటువంటి కీ ఫైండింగ్స్ ఇవాల్టి ఈనాడు పేపర్తో పాటు హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇట్లా అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చాయి. సో ఈ రిపోర్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇప్పుడు ఒకసారి చూద్దాం. గ్లోబల్ ఎకనామిక్ ప్రాస్పెక్ట్స్ రిపోర్ట్, దీనిని వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేస్తుంది. ఇది వరల్డ్ బ్యాంక్ యొక్క semi annual report. Yearly 2 times ఈ రిపోర్ట్ వస్తుంది. ఒకసారేమో in the month of January, ఇంకొకసారేమో in the month of June. So ఈ రిపోర్ట్ ఏంటి అంటే ప్రపంచ ఆర్థిక స్థితిగతులకు సంబంధించి వరల్డ్ బ్యాంక్ అంచనాలు ఈ రిపోర్ట్లో ఉంటాయన్నమాట. సో మనకి ఇంకొక రిపోర్ట్ కూడా ఉంటుంది, అది ఐఎంఎఫ్ రిలీజ్ చేసేటువంటి report, International Monetary Fund. So IMF release చేసే రిపోర్ట్ ఏంటి అంటే అది వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనే రిపోర్ట్ని రిలీజ్ చేస్తుంది. World Economic Outlook. Global Economic Prospects రిపోర్ట్నేమో world bank release చేస్తుంది, అట్లాగే వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్నేమో ఐఎంఎఫ్ రిలీజ్ చేస్తుంది. సో ఇక్కడ ఎందుకు ఇది మెన్షన్ చేశాను అంటే ఏ రిపోర్ట్ని ఎవరు రిలీజ్ చేస్తారు అనే విషయం మనకి తెలిసి ఉండాలి. సో ఈ ఇయర్ 2021కి సంబంధించి ఇప్పుడు రిలీజ్ చేసిన గ్లోబల్ ఎకనామిక్ ప్రాస్పెక్ట్స్ రిపోర్ట్లో వరల్డ్ బ్యాంక్ మెన్షన్ చేస్తుంది ఏంటి అంటే ప్రపంచ ఆర్థిక వృద్ధి 2021లో ప్రపంచ ఆర్థిక వృద్ధి -5.2% నమోదవుతుందని వరల్డ్ బ్యాంక్ అంచనా వేసింది. ఇలా రుణాత్మక వృద్ధి రేటుకు కారణం ఏంటి అంటే కరోనా కారణంగా విధించినటువంటి లాక్డౌన్. సో అభివృద్ధి చెందిన దేశాలలో ఈ వృద్ధి రేటు ఎలా ఉండబోతుంది అంటే -7% ఉండబోతుంది. అట్లాగే వర్తమాన అభివృద్ధి చెందుతున్న దేశాలు, అంటే ఎమర్జింగ్ అండ్ డెవలపింగ్ నేషన్స్, వాటిలో అయితే ఈ 2021 ఇయర్కి సంబంధించి -2.5% వృద్ధి రేటు ఉంటుంది అని వరల్డ్ బ్యాంక్ యొక్క గ్లోబల్ ఎకనామిక్ ప్రాస్పెక్ట్స్ రిపోర్ట్ స్పష్టం చేసింది. సో 1870 నుంచి ఇప్పటి వరకు అంటే ఒక 150 ఏళ్ల కాలంలో వచ్చినటువంటి తీవ్రమైన ఆర్థిక మాంద్యాలలో, డీప్ రిసెషన్స్లో ఇది నాలుగో తీవ్రమైన ఆర్థిక మాంద్యం అని కూడా ఈ రిపోర్ట్ మెన్షన్ చేసింది. సో ఇట్లా డీప్ రిసెషన్స్, తీవ్రమైన ఆర్థిక మాంద్యాలు ఇప్పటికీ 3 సార్లు వచ్చాయి. అది 1914, 1930-32, 1945-46 మధ్యన. సో ఇప్పుడు వచ్చిన ఈ మాంద్యము ఏంటి అంటే ఇది నాలుగో తీవ్రమైన ఆర్థిక మాంద్యం అన్నమాట.
సో ఇప్పుడు ఈ మాంద్యం యొక్క ప్రభావం ఇప్పుడు ఎలా ఉండబోతుంది అన్నది ఒకసారి చూద్దాము. ఈ మాంద్యం కారణంగా ఈ వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ మెన్షన్ చేసింది ఏంటి అంటే, ఈ మాంద్యం కారణంగా అంతర్జాతీయ వాణిజ్యము, టూరిజం, అట్లాగే ఇతర దేశాల రుణాల మీద ఆధారపడ్డ దేశాలు తీవ్రంగా ప్రభావితం అవుతాయని ఈ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. దీంతోపాటు 70 నుంచి 100 మిలియన్ల మంది ప్రజలు పేదరికంలోకి జారిపోతారని కూడా ఈ నివేదిక స్పష్టం చేసింది. ప్రపంచవ్యాప్తంగా విద్యా వైద్యంపై పడే ప్రతికూల ప్రభావం కారణంగా మానవ వనరుల అభివృద్ధి కూడా దెబ్బతింటుంది అని ఈ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో -5.2% గ్రోత్ రేట్ ఉన్నప్పటికీ 2021లో ఆర్థిక వృద్ధి పుంజుకుంటుంది అని వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ స్పష్టం చేసింది. 2021లో 4.2%గా గ్రోత్ రేట్ నమోదవుతుంది అని తెలిపింది. సో ఇప్పుడు భారత వృద్ధి రేటు ఎలా ఉండబోతుంది అన్నది ఒకసారి చూస్తే, భారత్ 2020-21 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇండియా -3.2% వృద్ధి రేటు నమోదు చేస్తుంది అని వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్లో స్పష్టం చేశారు. మన దగ్గర ఇలా వృద్ధి రేటులో క్షీణతకి కారణం లాక్డౌన్తో పాటు ప్రపంచ వృద్ధి రేటు నెమ్మదించడం కూడా కారణమని వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ తెలిపింది. వరల్డ్ బ్యాంక్ మాత్రమే కాదు, ఇప్పటికే అంతర్జాతీయ క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీస్ అయినటువంటి ఫిచ్ కానివ్వండి, అట్లాగే S&P standard and poors కానివ్వండి, ఇండియా గ్రోత్ రేట్ రుణాత్మకంగా ఉంటుంది అని చెప్పి ఇప్పటికే మెన్షన్ చేశారు. సో ఈ ఇయర్ -3.2% వృద్ధి రేటు ఉన్నప్పటికీ వచ్చే ఆర్థిక సంవత్సరంలో 3.1% వృద్ధి నమోదు చేస్తుంది అని వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ స్పష్టం చేసింది. సో ఇది వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేసినటువంటి గ్లోబల్ ఎకనామిక్ ప్రాస్పెక్ట్స్ రిపోర్ట్కి సంబంధించిన కీ ఫైండింగ్స్కి సంబంధించినట్టు వివరణ. Thank you.